Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today special recipe వచ్చేసి చెమ్మకాయ కర్రీ. దీన్ని చెమ్మకాయ అంటారు, అలాగే తమ్మకాయ అని కూడా పిలుస్తారు. ఈ చెమ్మకాయని చక్కగా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి ఒక గ్లాస్ దాకా వాటర్, అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసి ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ చెమ్మకాయ కర్రీలో చాలా విటమిన్స్ ఉంటాయి, ఐరన్, కాల్షియం, అలాగే ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి ఎంతో హెల్దీ. తప్పకుండా ఇవి దొరికితే ఖచ్చితంగా తెచ్చుకొని చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఇవి ఇలా బాయిల్ అయిన తర్వాత వీటిని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇది పాతకాలం నాటి రెసిపీ, చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అలాగే 2-3 చిల్లీస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చెమ్మకాయ పీసెస్ని కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాసేపు కుక్ అవ్వాలి, అందుకని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి కాసేపు కలుపుకొని దీంట్లో ఒక టీ స్పూన్ దాకా కారం, అలాగే టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కారం అనేది టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టి కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో లాస్ట్గా కొత్తిమీర, అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, రోటీ, ఫుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇది ఎంతో హెల్దీ. దీంట్లో ఐరన్, కాల్షియం, అలాగే ఎక్కువ ఫైబర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.